Hello friends, welcome back to our channel. Karuppana Swamy లేదా కరుప్పస్వామి తమిళనాడులోని మధురై, తిరునెల్వేలి, రామనాథపురం మరియు తిరుచి జిల్లాల్లో నివసించే ప్రజలచే విస్తృతంగా పూజించబడే ప్రసిద్ధ హిందూ గ్రామ దేవత. అయ్యనార్తో సంబంధమున్న 21 జానపద దేవతలలో అతను ఒక్కడు మరియు గ్రామ సంరక్షక దేవదూతగా పరిగణించబడ్డాడు. కష్టాలు సృష్టించే దుష్ట శక్తులను, చీకటి శక్తులను కరుప్పస్వామి నాశనం చేస్తారు. కరుప్పస్వామి గ్రామ కాపలాదారుగా ఉండటం వల్ల సాధారణంగా ఆయన ఆలయాలు గ్రామాల వెలుపల కనిపిస్తాయి. అతని విగ్రహం లేదా బొమ్మ ఎక్కువగా చెట్టు కింద ఎత్తైన వేదికపై నిలబడి ఉంటుంది. కరుప్పస్వామిని కరుప్పన్, కరుప్పనార్ లేదా కరుప్పన్న స్వామి అని కూడా అంటారు. అతను పెద్ద కళ్ళు మరియు మందపాటి మీసాలు కలిగి ఉన్నారు. కరుప్పన్ విగ్రహం కత్తి, విల్లు మరియు బాణం, కొడవలి లేదా గదను పట్టుకుని ఉంటుంది. అతను రెండు చేతులు మరియు ముదురు రంగు కలిగి ఉన్నాడు. ఈ సందర్భాల్లో కరుప్పన స్వామి 7 కంజ గ్రామ దేవతలతో నిలబడి ఉంటారు. అతని పక్కన ఒక వేట కుక్క, సింహం లేదా గుర్రం నిలబడి ఉంటుంది. ప్రాచీన తమిళ సమాజానికి చెందిన ప్రజలు యోధులను గౌరవించేవారు మరియు వారు మరణించినప్పుడు వారిని దేవతలుగా పూజించారు. ఆ యోధుల జ్ఞాపకార్థం ప్రజలు నిరాకారమైన రాళ్లను వీరక్కల్ లేదా నడుక్కల్ను ప్రతిష్ఠించారు. ఈ పడిపోయిన యోధులు లేదా సమాజం యొక్క సంక్షేమం యొక్క రక్షణ వంటి మంచి లక్ష్యం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన వ్యక్తులకు డెమీ గాడ్ హోదా ఇవ్వబడింది. అలాంటి యోధుల్లో కరుప్పస్వామి కూడా ఒకరని విశ్వసిస్తారు. దుష్ట శక్తుల నుంచి రక్షణ. కరుప్పునార్ తన భక్తులను దెయ్యాలు, ఆత్మలు మరియు ఇతర దుష్ట శక్తుల నుంచి రక్షిస్తాడు. బ్లాక్ మ్యాజిక్కి వ్యతిరేకంగా రక్షణలు. శత్రువులు లేదా పోటీదారులు మీపై ఉన్న అసూయ కారణంగా మీకు వ్యతిరేకంగా మారవచ్చు మరియు మీ పురోగతికి భంగం కలిగించడానికి చేతబడి చేయొచ్చు. కరుప్పస్వామి ఆరాధన మిమ్మల్ని చేతబడి నుంచి కాపాడుతుంది, రాజ్యాన్ని నివారిస్తుంది. చాలామంది గ్రామస్తులు కర్రుపనార్ కోర్టు మరియు చట్టానికి అతీతులు. ప్రత్యేక రోజుల్లో ఒరాకిల్ చెప్పే పరిష్కారాలను చాలామంది హృదయపూర్వకంగా అంగీకరిస్తారు. ఆరోగ్యం మరియు రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. గ్రామస్తులు అనారోగ్యంతో ఉన్నప్పుడు కరుప్పస్వామి ఆలయాన్ని సందర్శించి పూజారి నుంచి పవిత్ర భస్మాన్ని స్వీకరించి వారి నుదుటిపై రాసుకుని శారీరక మరియు మానసిక ఉపశమనం పొందుతారు. డిప్రెషన్ మరియు షాక్ స్థితిని నయం చేస్తుంది. డిప్రెషన్ లేదా షాక్ స్థితిలో ఉన్నవారు కరుప్పస్వామి ఆలయాన్ని సందర్శించి వారిపై పవిత్ర జలాన్ని స్ప్రే చేస్తారు. పవిత్ర జలం చల్లడం వారి భయం మరియు షాక్ను అధిగమించడానికి సహాయపడుతుంది. హిందువులందరూ కరుప్పన్ స్వామిని ఆరాధిస్తారు. ఆలయ పూజారులు కరుప్పన్ ఆలయం ఉన్న ప్రాంతం ఆధారంగా వివిధ కులాలకు చెందినవారు. ప్రతి గ్రామంలో ఒక ప్రత్యేకమైన కరుప్పన్ దేవాలయం ఉండవచ్చు, లేదా గ్రామాల సమూహంలో ఒక గ్రామంలో ఒక సాధారణ కరుప్పన్ దేవాలయం ఉండొచ్చు. ఏటా జరిగే కరుప్పన్ ఉత్సవాల సందర్భంగా గ్రామస్తులు కలిసి కరుప్పన స్వామిని ప్రసన్నం చేసుకునేందుకు పండుగలు జరుపుకుంటారు. భక్తుని సామాజిక మరియు ఆర్థిక స్థితిపై ఆధారపడి ఉంటాయి. నైవేద్యాలలో పూలు, స్థానిక పండ్లు, దీపం, కంచు గంటలు, కొడవళ్ళు, వస్త్రాలు ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో ఏటా పండుగలు, ఇతర ముఖ్యమైన రోజుల్లో భక్తులు కరుప్పస్వామికి మేక, మడి, మద్యం సమర్పిస్తారు. కరుప్పస్వామి ఆలయ పూజారులు ఒక వంశానికి చెందినవారు. వార్షిక పండుగ మరియు వేడుకలలో పూజారి మరియు అతని కుటుంబం కీలక పాత్ర పోషిస్తారు. వార్షిక పండుగకు పక్షం లేదా నెల ముందు పూజారి కుటుంబం నుంచి ఒక వ్యక్తిని ఒరాకిల్గా ఎంపిక చేస్తారు. ఎంచుకున్న రోజున ఒరాకిల్ ట్రాన్స్ స్థితిలోకి ప్రవేశిస్తుంది మరియు కరుప్పన్న స్వామి ప్రత్యక్ష దూతగా ప్రేక్షకులను సంబోధిస్తుంది. సామాజిక, కుటుంబం, ఆర్థిక మరియు ఇతర సమస్యలు, వివాదాలు ఒరాకిల్ ప్రకటనల ద్వారా సామరస్యంగా పరిష్కరించబడతాయి. వార్షిక పండుగ 3 రోజుల పాటు జరుపుకుంటారు. కరుప్పన్ దేవాలయం ఉన్న గ్రామస్తులు పండుగ రోజు నుంచి అది ముగిసే వరకు గ్రామం నుంచి బయటకు వెళ్లరు. కానీ చుట్టుపక్కల గ్రామాలు మరియు పట్టణాల నుంచి ప్రజలు కరుప్పన స్వామికి ప్రార్థనలు చేయడానికి గ్రామానికి వస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.